ఎవరెవరు?
మన మొత్త పిల్లలు ఉండాలి అక్కడికి.
హ్మ్. అదే. హ్మ్.
అప్పటికి వాళ్ళు ఎందుకు చూస్తారు? ఈలోపు ఏ చట్టాలు ఉంటాయి, ఏం మార్చుకుంటారు, వాళ్ళే రాయించుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు సిద్ధార్థ ఉమెన్స్ కాలేజీ సాక్ష్యం అక్కడ.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరు తీసుకున్నారు? సిద్ధార్థ వాళ్ళే తీసుకున్నారు. ఆడు ఎంత ఇస్తే అంత తీసుకోవడం.
హ్మ్. అది.
ఇప్పుడు అవసరమైతే కోర్టుకు వెళ్ళి తెచ్చుకుంటాడు.
హ్మ్. అది. హ్మ్.
కోర్టులు కూడా ఇంతకాలం నుంచి నడుపుతున్నారు కదా వదిలేయండి అంటుంటారు.
హ్మ్.
విజయవాడలో ఉన్నారు అట్లాంటి స్థలాలు ఎన్నో అప్పనంగా తినేశారు.
హ్మ్.
ఇది అప్పనంగా ఖర్చు పెట్టడం.
హ్మ్.
లూలుకి విశాఖపట్నంలో పెడుతున్నాడు అంటే అక్కడ పోనీ చదరపడికి రూపాయిన్నర ఇస్తున్నారంటే ఒప్పుకుంటాను నేను.
హ్మ్.
ఇక్కడ అట్లా కాదే వస్తున్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇస్తున్నారు?
అదే. హ్మ్.
ఇట్లాంటి వాటిట్లో అడగడంలో తప్పు లేదు. ఇది దోచిపెట్టడం అనేటటువంటిది మాత్రం కరెక్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, అసలు లూలు అనేటటువంటి వాడికి ఈ దేశం మీద భక్తి ఉండదు.
హ్మ్.
వాడిదంతా కూడా మళ్ళీ మత పెచ్చున్నాడు.
అంటే ఒకటి ఏదో అంతర్జాతీయ స్థాయిలో ఒక భారీ తెచ్చామని చెప్పుకోవడం తప్ప, అసలక్కడ ఆ ప్రాంతంలో అంత, అంత భూమి ఇచ్చేసి అలాంటి అంతర్జాతీయ స్థాయి యొక్క మార్కెట్‌ని తీసుకురావడం అవసరమా?
ఏముందంటారు అసలు అంతర్జాతీయం అంటే?
హ్మ్. హ్మ్.
కంపెనీ అంతర్జాతీయం, సూపర్ బజార్ మనయే అమ్మేది.
అవును. అంతే. హ్మ్.
వాడేమో ఆకాశం చూడుబడి ఏం అమ్మడు.
హ్మ్.
ఈ రిలయన్స్ వాడు ఏం అమ్ముతాడు, డిమార్ట్ వాడు ఏం అమ్ముతాడు, అయ్యే అమ్ముతాడు.
అయ్యే అమ్ముతారు. అవును.
దానికి ఏంది ఇంక అందులో?
హ్మ్.
నేను అనేది ఏంటంటే నువ్వు ఎక్స్క్లూజివ్ ఏమన్నా ఉంది మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గూగుల్ అదేదో అంటున్నాం, లేదా క్వాంటమ్ వ్యాలీ అంటున్నాం, It's good.
డేటా సెంటర్స్. హ్మ్. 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 అవును.
కొత్త రకం ఏదో వస్తుంది.
హ్మ్.
ఆయుధ ఫ్యాక్టరీలకు సంబంధించిన కంపెనీలు పెడతానంటున్నారు, ఇచ్చాం.
హ్మ్.
వైజాగ్లో ఇస్తావా, లేకపోతే మన అదే దాచేపల్లి దగ్గర ఇస్తామంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివి ఏ ఇస్తున్నారు, గుడ్.
హ్మ్.
అట్లాంటి వాటిని అభ్యంతరం పెట్టక్కర్లేదు.
హ్మ్.
దానివల్ల కేంద్ర ప్రభుత్వ సంస్థలకి తప్పులే, లేదా ఆ ఇండస్ట్రీస్కి తప్పులేదు.
హ్మ్. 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 హ్మ్.
స్టీల్ ప్లాంట్కి ఇస్తానంటున్నారు, గుడ్, దాన్ని హర్షించవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ లూలుకి ఇవ్వడము అంటే ఇది క్విడ్ ప్రోకోనే ఖచ్చితంగా.
అంతేనా? హ్మ్. హ్మ్.
వాళ్ళకి వీళ్ళు ఇచ్చినందుకు వీళ్ళు ప్రయోజనం పొందుతారు.
అంటే ఏ సూపర్ మార్కెట్ పెట్టినా సార్, మన ఉప్పులు, మన పప్పులు, మన బియ్యం, మన కూరగాయలు, మన ఆకుకూరలు, మన ఫ్రూట్స్ ఇవే అమ్ముతారు.
మనం వెళ్ళి కొనుక్కునేది అయ్యి
దానివల్ల అంటే ఒకేసారి బల్క్‌గా రైతులకైనా ఏమన్నా కలిసొస్తదా?
ఏముండదండి అసలు.
హ్మ్.
లూలు లాంటి అట్లా కొనుక్కునేది కూడా లేదు. ఇప్పుడు
మరి వాడికి ఎక్కడి నుంచి వస్తది ఉత్పత్తి? మన పంటలు గాని విదేశాల నుంచి ఏమన్నా వచ్చ దిగుమ దిగుమతి చేసుకుంటాడా?
ఆడి దగ్గర బియ్యం పప్పులు ఏమి ఉండవు.
ఆ!
బియ్యం పప్పులు కాదు అది లూలు మాల్ అంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవి ఉంటాయి కదా ఎలక్ట్రానిక్ వెరైటీస్ అని, అయ్యే అమ్ముతాడు.
ఆ! అదే అన్నీ, అన్నీ ఉంటాయి.
బియ్యాలు పప్పులు అమ్మేది కాదు లూలు మార్కెట్.
అదే మొత్తం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఉంది కదా, అట్లాంటివి కాదు.
అవును. అవును. హ్మ్.
దానికోసం వెళ్ళరు ఎవడు.
హ్మ్.
ఈవెన్ రిలయన్స్కి కూడా మిగతాయి కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు అది కొంటారు.
అదే. అవును.
ఇప్పుడు రిలయన్స్ నిదానంగా వీటి కోసం బియ్యం అవును
ఇప్పుడు డీమార్ట్‌లో కూడా ఇవన్నీ ఉంటాయి. అంటే మీరు చెప్పినట్టు ఎలక్ట్రికల్ వస్తువులు ఇవి కూడా అయి కూడా ఉంటాయి. కాకపోతే ఒక అతి పెద్ద ఒక సూపర్ మార్కెట్ అనే ఫీలింగ్‌తో అన్ని దొరుకుతాయని వెళ్తారు జనాలది.
అంతే. వాస్తవంగా దుబాయ్లో నేను చూశాను.
ఇప్పుడు వీడి దగ్గర లూలు మార్కెట్ హైదరాబాద్‌లో చికెన్‌లు, మటన్‌లు కూడా అమ్ముతాడు.
ఇప్పుడు
రెడీ టు ఈట్ కూడా ఉంటాయి.
అయితే అక్కడ దుబాయ్ టైప్ కాదు. అయితే ఇక్కడ
దుబాయ్ టైప్ కాదు. అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ ప పప్పులు, ఉప్పులు అంటే ప్రతీదీ ఇంకా ఆహ్, గుండు సూది దగ్గర నుంచి ఏదో విమానం వరకు అంటారు చూడండి. అలా విమానాలు ఉండవు గానీ, అలా ఉంటది. ఒక అతి పెద్ద అంతర్జాతీయ స్థాయి మార్కెట్ అనేది నేను.
అంతర్జాతీయం ఏముండదు అంటాను అందులో.
హ్మ్. హ్మ్.
అంతర్జాతీయం ఏముంటుంది? మీరు చెప్పినట్టు ఏ విమానాలు హెలికాప్టర్లు పెడుతుంటే అప్పుడు అంతర్జాతీయం అవుతుంది.
హ్మ్. అదే. <chuckles> అవును. అవును.
మిగతా అవన్నీ మామూలు సూపర్ బజార్ లాంటిది.
హ్మ్.
దాని విషయంలో ఖచ్చితంగా ప్రజలకైతే.